నెల్లూరు జిల్లా వెంకటాచలంలో సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతగా 500కు పైగా ట్రాక్టర్లతో రైతులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. దాదాపు 3 కిలోమీటర్లు ఈ ర్యాలీ కొనసాగింది. అనంతరం బహిరంగ సభ నిర్వహించారు. కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం అమలు చేయడంపై రైతులు హర్షం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్రం మళ్లీ పూర్వ వైభవం వచ్చిందని ఎమ్మెల్యే సోమిరెడ్డి అన్నారు. అమరావతి, పోలవరం వంటి ప్రాజెక్టులు పూర్తి చేయడమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఆయన చెప్పారు.
స్త్రీ శక్తి 4 రోజుల్లో 19 లక్షల మంది మా అక్క చెల్లెళ్ళు బస్సులో ట్రావెల్ చేశారు. 19 లక్షల మంది. మీరు వెల్ఫేర్ గురించి రాష్ట్రానికి ప్రజలకి జరిగితే ఒక్క ముక్క మీ ఛానల్లో కానీ మీ పేపర్లో కానీ ప్రతిదీ వక్రీకరించడమే. పక్క రాష్ట్రాల కంటే ఫ్రీ బస్సు సర్వీసెస్ ఎక్కువ ఉన్నాయి, అది మెన్షన్ చేయరు. జగన్మోహన్ రెడ్డి 1000 రూపాయలు పెంచేదానికి 5 సంవత్సరాలు టైం తీసుకున్నావు. వ్యవసాయానికి సంబంధించి రైతులకు సంబంధించి పూర్వ వైభవం మొదలైంది. రాష్ట్రం భవిష్యత్తు గురించి ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి ఆలోచించాడా అని చెప్పి అడుగుతున్నా నేను. ఏ రోజు ఎంత కలెక్షన్, సంవత్సరానికి ఎంత, 5 ఏళ్ళకి ఎంత, అది ఈరోజు ఆయన సాక్షి మెయిన్ పేపర్లో నాకు ఎవరైనా శాలువా కప్పితే, ఒక పుష్పగుచ్చం ఇచ్చితే, ఒక సెల్ఫీ తీసుకుంటే హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఎక్కడ పోయినా ఎవరో ఒకరు తీసుకుంటారు. వాళ్ళు ఎవరనేది మనకు తెలియదు కదా, అది సంగతి. మీరు అడిగిన దానికి క్లారిఫికేషన్ ఇస్తుండా. ఆమె ఎవరో నాకు తెలియదు, ఆ లోపల ఆయన అంత మంచోడు కాదని చెప్పి జైలు సూపరింటెండెంట్ చెప్పాడు. నేను పేరోలికి లెటర్ ఇవ్వాల.